హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. వర్షాలు పడుతున్నాయి అంటే చింత చిగురు బాగా వస్తూ ఉంటుంది కదా. ఈరోజు చింత చిగురుతో పచ్చడి తయారు చేసుకుందాము. పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. Karuna's Kooking Channelలో రోటి పచ్చళ్ళ రెసిపీస్ చాలానే పోస్ట్ చేశానండి. ఇంకా టిఫిన్ చట్నీ రెసిపీస్ కూడా చాలానే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. ఇంకా Karuna's Kooking Channelని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సమ్మర్లో చింతపండు తీసుకున్నప్పుడు చింతగింజలు ఉంటాయి కదా, ఆ చింతగింజల్ని ఇలా కుండీలో వేశాను. నాకు చక్కగా ఇలా కొంచెం చింత చిగురు వచ్చింది. ఆ కొంచెం చింత చిగురు సరిపోదు కాబట్టి ఇంకొక వంద గ్రాముల వరకు చింత చిగురుని తీసుకున్నాను. రైతు బజార్లో చక్కగా దొరుకుతుందండి. వర్షం పడినప్పుడైతే మనకి బాగా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే చిగురు కూడా చాలా బాగుంటుంది. చింత చిగురిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీళ్లు వేసుకుని కడిగేసుకోవాలి. పచ్చడి చేసుకునేటప్పుడు చింత చిగురు బాగా లేతగా ఉంటే కాడలేమీ తీయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ముదురుగా ఉన్న కాడలు ఏమన్నా ఉంటే మాత్రం ఆకులు సపరేట్ చేసేసుకోవాలి. చింత చిగురు కడిగేసిన తర్వాత ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెని తీసుకోవాలి. నూనె అనేది మనం తక్కువగా వాడతాము అనుకుంటే కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. పప్పులు చక్కగా వేగిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. ఎండుమిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత దీంట్లో కడిగి శుభ్రం చేసుకున్న చింత చిగురు కూడా వేసేసుకుని వేయించుకోవాలి. చింత చిగురు చాలా త్వరగానే మగ్గిపోతుందండి. అసలు మనం మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క నిమిషంలోనే ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి పొట్టు వలిచిన వెల్లుల్లి రెమ్మలు ఒక పది వరకు వేసుకోవాలి. ఇంకా చిన్నది చింతపిక్కంత చింతపండు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. చింత చిగురు పులిపే అయినా కానీ కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చింత చిగురు చల్లారిన తర్వాత రోలు ఉంటే రోటిలో నూరుకుని చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను మిక్సీ జార్లోనే వేసి చేసేస్తున్నాను. చింత చిగురంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుని దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పు పడుతుంది. పులుపు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఒకసారి బరకగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువగా వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుని సరిపడగా చూసుకుని వేసుకోండి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు కొంచెం వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. కారం సరిపోకపోతే పోపులో ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. పోపు కోసం చింత చిగురు వేయించుకున్న ప్యాన్లోనే ఒక గరిటె వరకు నూనెను వేడి చేసుకుని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇంకా ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. శనగపప్పు లాంటివి కొంచెం ఎక్కువ క్రిస్పీగా ఉంటే నచ్చుతుంది అనుకుంటే ఇంకొక అర టీ స్పూన్ కూడా వేసుకుని వేయించుకోవచ్చు. శనగపప్పు కొంచెం రంగు మారుతున్నప్పుడు దీనిలోకి ఒక పది వరకు పొట్టు వలిచిన వెల్లుల్లి రెమ్మలు, ఇంకా రెండు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇంకా ఇష్టపడే వాళ్ళు ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవచ్చు. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి కరివేపాకు చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తయారు చేసుకున్న chintaaku pachadi కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా పోపులో పచ్చడి వేసి కలుపుతుంటేనే మంచి వాసన వచ్చేస్తూ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి chintaaku pachadi రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking Channel.